ఇదే కళ్యాణ్ నేను చెప్పిన స్వర్గలోకం. పిలవగానే దేవలోకం నుండి దేవకన్య నాట్యం చేసుకుంటా దిగి వస్తుంది. అమృతములాంటి మధువుని అందించి మధువు నిశాతో పాటు మగువు ఎచ్చదనాన్ని కలబోసి స్వర్గం చూపిస్తుంది.
లేదు శంకర్, నా దృష్టిలో సుధారాణిలో ఉండే టేస్టు మరి ఎక్కడా దొరకదు.
అక్కడే పొరపాటు పడుతున్నావు కళ్యాణ్. సుధ లేకపోతే ఇక ప్రపంచమే లేదనుకోవటం అది నీ భ్రమ. నిన్ను కాదన్న ఆమెనే నువ్వు కావాలని కోరుకోవటం, అనుక్షణం ఆమె కోసమే ఆరాటపడటం నిజంగా నీ పిచ్చితనం.
శంకర్,
అవును కళ్యాణ్, కోట్లకి పడగెత్తిన వాడి ఆమె కావాలని అనుక్షణం ఆమె కోసమే ఆరాటపడటం అది అర్థం లేని పని. నువ్వు కావాలని కొన్ని అమ్మాయి కాదు నీకు కావాల్సింది, నిన్ను కావాలనే అమ్మాయి కావాలి. పరిగెత్తి పాలు తాగేదానికంటే నిలబడి నీళ్లు తాగమన్నారు మన పూర్వీక పెద్దలు.
నీకు తెలియదు శంకర్, నిలబడి నీళ్లు తాగడం కంటే పరిగెత్తే పాలే తాగాలి. That is my point.
చూడు కళ్యాణ్, అందరు దాన్ని ఆశించటం అవివేకం.
అందని దానిలో ఉండే టేస్టు అందుబాటులో ఉండదు శంకర్.
సరే, cool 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 cool, it's all right Kalyan. నీకు మనశ్శాంతి అంటే ఎలా ఉందో ఇప్పుడు చూపిస్తాను. తొలకరు వర్షం జల్లుల్లా కురిపిస్తాను. చూడు కళ్యాణ్. రేటా రేటా రేటా, చూడు రేటా, నా మిత్రుడు కళ్యాణ్ ఒక ఆడదాని చేతిలో ఓడిపోయి తన మనస్సు పాడు చేసుకుంటుంటే చూస్తా ఊరుకోలేక ఇక్కడికి తీసుకొచ్చాను. కళ్యాణ్కి నీ కవిగిళ్ళలో స్వర్గం చూపించు. ముందు మధువు నిశాతో మనశ్శాంతి కలిగించు. కమాన్ డ్రింక్స్, కమాన్.